క్రితం. అందుకే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండింది. కరెక్టే, అది నిజమే. అది ఆదాము కాలానికి. అంతకుముందు నిరాకారంగా లేదు, ఇది నిజమే. ఇది ఆదాము కంటే ముందు కాలానికి. అదే యెషయా గ్రంథం ఆదాము కాలంలో భూమి నిరాకారంగా శూన్యంగా ఎందుకు ఉందంటే, ఒకసారి దేవుడు యుగాంతం, ఇంతకు ముందు యుగం అంతం అయ్యిందన్నమాట. అంతకుముందు భూమి యుగం అంతమైపోయింది కాబట్టి భూమి ఏమైపోయింది? నిరాకారంగా శూన్యంగా అయిపోయింది. భూమి అంతం అవ్వకపోతే భూమి నిరాకారంగా శూన్యంగా ఎందుకు అవుద్ది? ఎందుకంటే దేవుడు భూమిని చేసినప్పుడు ఎలా చేశాడు? ఎలా చేశాడు? ఇప్పుడు చదివాం యెషయా గ్రంథం 45వ అధ్యాయం 18వ వచనం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 18వ వచనం.
ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరచెను. నిరాకారముగా ఉండినట్లు ఆయన దాన్ని సృజించలేదు. నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను.
నిరాకారంగా ఉన్నట్లు ఎప్పుడు సృజించలేదంటే స్టార్టింగ్ చేసినప్పుడు, ఆది కాలమున, అంటే మొట్టమొదటి చేసినప్పుడు. అందుకే ఆది యందు దేవుడు భూమి ఆకాశము సృజించెను అనే మాటకి రెండో చరణానికి కొన్ని వేల కోట్ల సంవత్సరాల గ్యాప్ ఉంది. ఒక చరణానికి, ఒక వచనానికి రెండో వచనానికి చాలా సంవత్సరాల గ్యాప్ ఉంది. డైరెక్టర్ ఒక వచనం నుంచి డైరెక్టర్ ఏ వచనంకి వచ్చాడు తెలుసా? దేవుడు ఆది యందు చేసిన భూమికి ఆదాము కాలానికి వచ్చేసాడు. ఆదాము నుండి ఇప్పటికి ఎన్ని వేల సంవత్సరాలు అయినాయి? 6000. ఆదాము దగ్గరికి వచ్చేటప్పుడు భూమి ఎలా ఉంది? నిరాకారముగా శూన్యంగా. అంటే అంతకుముందు భూమిని దేవుడు డిస్ట్రాయ్ చేసాడు. అంతకుముందు భూమి మీద దేంతో డిస్ట్రాయ్ చేశాడు? ఆది కాండం 1వ అధ్యాయంలో రాయబడింది. అంతకుముందు కూడా యుగం అంతం అయ్యింది, యుగం అంతం అయిపోయింది. దేంతో యుగం అంతం అయిపోయింది తెలుసా? అక్కడే రాయబడింది, ఆది కాండం 1వ అధ్యాయంలో రాయబడింది. యుగం అంతకుముందున్న యుగం, అంతకుముందున్న యుగం, యుగాలు, అంతకుముందు యుగం ఇంకోలా ఎండ్ అయిపోయింది. ఆదాము కంటే ముందు ఒక యుగం ఎలా ఎండ్ అయిపోయిందంటే ఆది కాండం 1వ అధ్యాయంలో రాయబడింది చూడండి 2వ వచనంలో.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
అదిగో చీకటి అగాధ జలముల పైన జలములు అన్ని భూమి మీద ఉన్నాయి అప్పుడు.
కమ్మియుండెను.
భూమి ఎక్కడుంది? జలముల కింద ఉంది. జలముల పైన కాదు, జలముల పైన దేవుడు ఆత్మ ఉంది. జలముల కింద ఏముంది అంటే అంతకుముందు దేవుడు ఒకసారి జలప్రలయం భూమి మీద పంపించాడు. మళ్ళీ ఆది కాండం 6వ అధ్యాయంలో పంపించాడు. అంతకుముందు కూడా దేవుడు యుగాంతం చేశాడు. దేని ద్వారా? జల ప్రళయం ఇంతకుముందు ఒకసారి తీసుకొచ్చాడు. ఆ ప్రళయం ద్వారా జలం మొత్తం భూమి అంతా డిస్ట్రాయ్ అయిపోయి నాశనం అయిపోయింది. అయిపోయిన వెంటనే సృష్టి ఏం మొదలెట్టలేదు దేవుడు. చాలా